A P C M చంద్రబాబుపై ఉన్న ఏడు కేసులను సీబీఐకి అప్పగించాలని వేసిన పిటిషన్పై ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. పిటిషన్ విచారణ అర్హతపై అడ్వకేట్ జనరల్ దుమ్మలపాటి శ్రీనివాస్ అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే దీనిపై పూర్తి స్థాయి కౌంటర్ దాఖలు చేస్తామని చెప్పిన ఏజీ కోర్టుకు వివరించారు. అటు ప్రభుత్వం తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్గి వాదనలు వినిపించారు. ఏపీ సీఎం చంద్రబాబుపై ఉన్న ఏడు కేసులను సీబీఐకి అప్పగించాలని వేసిన పిటిషన్పై ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. పిటిషన్ విచారణ అర్హతపై అడ్వకేట్ జనరల్ దుమ్మలపాటి శ్రీనివాస్ అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే దీనిపై పూర్తి స్థాయి కౌంటర్ దాఖలు చేస్తామని చెప్పిన ఏజీ కోర్టుకు వివరించారు. అటు ప్రభుత్వం తరఫున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్గి వాదనలు వినిపించారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
లక్ష్మి, చంద్రబాబుకు సంబంధించినటువంటి వరకు కేసులకు సంబంధించినటువంటి వ్యవహారం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా సిఐడికి సంబంధించినటువంటి యంత్రాంగం కోర్టులో కేసు దాఖలు చేయడం, చంద్రబాబు పైనటువంటి ఏడు కేసులకు సంబంధించి సిబిఐకి అప్పగించాలని చెప్పి వేసినటువంటి పిటిషన్ హైకోర్టులో విచారణ జరిగింది. పిటిషన్ విచారణ అర్హత పైన అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి పూర్తి కౌంటర్ దాఖలు చేస్తామని చెప్పి కూడా చెప్పింది ఇది. అయితే ప్రభుత్వం తరపున వాదనలు వినిపించినటువంటి సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది రోహిత్ లీ ప్రస్తుతం అయితే ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన పూర్తి వివరాలను కూడా తీసుకోవాలని చెప్పి కూడా నిర్ణయించారు. అందులో భాగంగానే చంద్రబాబుకు సంబంధించినంత వరకు కూడా ఉన్నటువంటి ఏడు కేసులకు సంబంధించినటువంటి వ్యవహారం గతంలోనే సిఐడికి అప్పచెప్పాలని చెప్పి కూడా ప్రజా అభిప్రాయం వ్యక్తమైంది. ఇప్పుడు ఈ అంశం పైన ఎలాంటి నిర్ణయం ఉండబోతుంది, కోర్టు ఎటువంటి తీర్పు ఇవ్వబోతుంది, రాబోయేటువంటి రోజుల్లో ఈ చంద్రబాబు ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఏపీ ముఖ్యమంత్రిగా మరోసారి ఆయన గెలిచినటువంటి సిచ్యువేషన్ లో కూటమి యంత్రాంగం అంతా కూడా బలంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ఎపిసోడ్ కి సంబంధించినటువంటి వ్యవహారం ఎలాంటి మలుపు తిరుగుతుందన్నది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాబోయేటువంటి రోజుల్లో కోర్టు ఇచ్చేటువంటి తీర్పు, సిబిఐకి అప్పగించేటువంటి అంశం, ఈ అంశాలన్నిటిపైన కూడా ప్రస్తుతం విచారణ అర్హతకు సంబంధించినటువంటి అంశం పైన ప్రస్తుతం న్యాయస్థానంలో చర్చ జరిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీనిపైన భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, న్యాయస్థానం ఇచ్చేటువంటి తీర్పు ఎలా ఉంటుందన్నది కూడా రాజకీయంగా కూడా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. వరలక్ష్మి.
Right right Harish, thank you.